ఇగో నేనైతే లైవ్ పెట్టిన. లైవ్ పెట్టినాక ఒక అక్క వచ్చింది లైవ్లకు, మాట్లాడింది సేపు. మాట్లాడినాక ఏమంటది, నీ ఛానల్ పెట్టి ఎన్ని రోజులు అవుతుంది, డబ్బుని సక్సెస్ అవుతాను నువ్వు, ఛానల్ సబ్స్క్రైబ్ పెరుగుతానరా, మంచిగా వస్తుందా ఛానల్, వ్యూస్ ఎట్లున్నాయి నీ, అన్నీ మంచిగా వస్తున్నాయి నీకు అని అడిగింది. అని అడిగితే లేదక్క సంవత్సరం అవుతుంది ఛానల్ పెట్టి అయితే ఇంకా నేనైతే సక్సెస్ కాలేదక్క ఛానల్ పెట్టినాక, ఏం చేయమంటావు చెప్పక్క, నీ ఛానల్ సక్సెస్ అయిందని నేను అడిగిన. అంటే కాలేదురా, నీ ఛానల్ నా ఛానల్ సపోర్ట్ చేసుకుందాము అన్నది. అంటే సరే తీయక్క ఛానల్ అయితే సపోర్ట్ చేద్దాం, ఎప్పుడు చేస్తావో చెప్పక్క నాకు అని నేను అన్నా. అంటే అన్నది సరే తీరా, phone number link phone link పెడతా, ఛానల్ లింక్ పెడితే ఛానల్ అయితే చూసుకో, చూసుకున్నాక లింక్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోరా అన్నది. ఇక ఛానల్ అయితే షేపాయి ఇస్తా అన్నది. షేపాయి అంటే ఏందక్క నాకు తెలియదు అని నేను అన్నా. అంటే షేపాయి అంటే తెలియదా, షేబాదు లెక్క అన్నది. అంటే షేబాదులు కూడా నాకు తెలియదు అన్న. తర్వాత వీడియో.